హాయ్, హలో, నమస్తే, welcome to our channel Telugu Adventures and Travelers YouTube channel. ఈ వీడియోలో ఆదివాసీ గ్రామాలకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మీ ముందుకు తీసుకురావటం జరిగింది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలో ఆదివాసులు ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. భద్రాచలం దగ్గర నుండి పాడేరు, అరకు ప్రాంతం వరకు ఆదివాసీ గ్రామాలు ఎక్కువగానే ఉంటాయి. ఈ ప్రాంతంలో కొయ్య, గుత్తికొయ్య, కొండరెడ్లు అత్యధికంగా వీళ్ళే ఉంటున్నారు. వీరు కొండ ప్రాంతాలకు దగ్గరగా ఉంటూ కీకరణ్య ప్రాంతంలోనే జీవనాన్ని సాగిస్తున్న ఆదివాసీలు.
అంబాల తమ్మిరెడ్డి ఇంకా వారు ఏటి వారు ఎత్తలేదు ఉన్నారు. ఒక ఈ బట్టి పోయి ఇక్కడ దినాలు పోయి కొబ్బరి మట్ట.
గిరిజన గ్రామాలలో తెలుగు, కొయ్య భాషను కలిపి మాట్లాడడం వలన సాధారణ ప్రజలకు వీళ్ళ భాష అర్థం కాదు. ఆదివాసీ గ్రామాలలో అందరూ ఒకే దగ్గర ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరి ఇండ్లల్లో ఎక్కువగా వస్తువులు అనేటివి ఉండవు. సొంతంగా చేతితో తయారు చేసుకున్న వస్తువులే వీళ్ళ ఇండ్లల్లో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. గవర్నమెంట్ కట్టించిన ఇండ్లున్నప్పటికీ అందులో ఉంటే శుభం జరగదు అన్న కారణంగా సొంతంగా నిర్మించుకున్న గుడిసెలలోనే వీరు నివసిస్తూ ఉంటారు. ఇక ఆదివాసీ గ్రామాలలో చదువు కూడా అంతంత మాత్రమే. ఈ ప్రాంతాలలో గవర్నమెంట్ కట్టించిన పాఠశాలలు ఉన్నప్పటికీ చదువుకోవటానికి వీరంత ప్రాధాన్యత ఇవ్వరు. పశువుల పెంపకం, అటవీ ప్రాంతంలో తిరగటానికి వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. 100కి పైగా ఇండ్లు ఉన్న దగ్గర ప్రస్తుత గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్ కట్టించిన ఇవి ఆ ప్రాంతం వారికే వినియోగించడం జరుగుతుంది. మిగతా ప్రాంతాలలో ఉంటున్న వారికి విద్యా, వైద్యం ఎందుకు అందుతలేవు అంటే జాతీయ రహదారి పక్కనే అటవీ ప్రాంతాలలో 10-15 ఇండ్లతోనే కేవలం గ్రామాలను ఏర్పరచుకొని ఉంటున్నారు. గవర్నమెంట్ అధికారులు వచ్చి వీరందరినీ ఒకే దగ్గర ఉండమన్నా వీరు బయట ప్రాంతానికి వచ్చి ఉండటానికి అంత పెద్దగా ఇష్టం చూపించరు. ఇక గవర్నమెంట్ అధికారులు కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టలేక, చేసేదేమీ లేక ఎక్కువ ఇండ్లున్న ప్రాంతాలలో హాస్పిటల్స్, స్కూల్స్ లాంటివి కట్టిస్తూ ఉన్నారు. ఇక వీరి వైద్యం గురించి చెప్పాలి అంటే కొండ ప్రాంతాలకు దగ్గరగా ఉండటం వలన సరైన రహదారి మార్గం లేక వైద్య సదుపాయాలు కూడా అంతంత మాత్రమే. 108 అంబులెన్స్ వెళ్ళలేని కొండ ప్రాంతాలకు ఇక్కడి గవర్నమెంట్ 108 మొబైల్ టూ వీలర్ అనేది ఆదివాసీ గ్రామాలకు ఏర్పాటు చేసింది. డెలివరీ కేసెస్, ప్రాణాపాయ పరిస్థితులలో ఈ మొబైల్ 108 అటవీ ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో అవలీలలుగా తిరగగలదు. దాదాపు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతారు రోజు మొత్తంలో?
15 కిలోమీటర్ దూరం వరకు.
మీది గవర్నమెంట్ జాబేనా అన్న? గవర్నమెంట్ జాబే మీది?
అంటే అవుట్ సోర్స్.
అవుట్ సోర్స్. ఇప్పుడు డెలివరీకి ఉన్నారా?
డెలివరీ కేసు కాల్స్ వచ్చింది. వచ్చిన వెంటనే ఇమీడియట్గా వచ్చి పేషెంట్ని షిఫ్ట్ చేస్తాం అనమాట పిహెచ్సికి, దగ్గరలో ఉన్న పిహెచ్సికి.
కాల్స్ వచ్చినాయా అన్న? ఎక్కడ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని వెళ్తారు?
గవర్నమెంట్ హాస్పిటల్కి, ఏడుగురాలపల్లి, 7 కిలోమీటర్, 6.
ఎంత దూరం? ఏడుగురాలపల్లి. ఇక ఆదివాసీ గ్రామాలు ఆర్థిక, టెక్నాలజీ పరంగా ఇంకా వెనుక ఉండటానికి కారణాలు మారుమూల ప్రాంతాలలో నివసించటం, దట్టమైన అటవీ ప్రాంతం కావటం, అందులో ముఖ్యంగా లోకజ్ఞానం లేకపోవటం, వీరి అమాయకత్వం ఆర్థిక పరంగా వీరిని వెనక్కి నెట్టేస్తుందని చెప్పాలి. మనకి స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు కావస్తున్నా కూడా ఆదివాసులకి ఇంకా సామాజిక ఆర్థిక స్వాతంత్రం రాలేదనే చెప్పాలి.
ఆదివాసీల అమాయకత్వానికి వారి హక్కులు, అవకాశాలను తెలుసుకొని సాధించుకోలేకపోవటం, ఆదివాసీలలో వారిని వెనక నుండి నడిపించే బలమైన నాయకత్వం లేకపోవటం, ఆ బలమైన నాయకత్వాన్ని కొనసాగించడానికి ఆర్థిక బలం లేకపోవడం ఒక కారణమే. ఇక వీరి ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉంటాయి అంటే, కొన్ని కొన్ని ఆదివాసీ గ్రామాలలో అడవి ఎలుకలను తినటం చాలా ఇష్టంగా భావిస్తారు. అందులో ఆరోగ్యంగా ఉంటామనేదే వీరి నమ్మకం. ప్రవహించే నదులలో చేపలను పట్టుకొని కాల్చుకొని తింటూ ఉంటారు. కొన్ని ఆదివాసీ గ్రామాలలో ఏ వంటలలోనూ నూనె అనేది ఎక్కువగా వాడరు. సొంతంగా పండించుకున్న పసుపు, పండు మిరపకాయలను మాత్రమే వాడతారు. సీజనల్గా దొరికే ప్రతి ఆకుకూరలని, పండ్లని తినడానికి వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అటవీ ప్రాంతంలో దొరికే ప్రతిది కూడా గుంపులు గుంపులుగా తెచ్చుకొని అందరూ ఒకే దగ్గర కూర్చొని పంచుకుంటూ ఉంటారు. ఇక వీరు నిత్యావసర సరుకులు కొనడానికి డబ్బులు అనేటివి ఖర్చు పెట్టరు. అడవిలో సేకరించిన ఇప్ప పువ్వు, ఇప్పకాయలు, ఎరకకాయలను సేకరించి దగ్గరలో ఉన్న సంతలలో ఇస్తే వారికి నిత్యావసర సరుకులు అనేటివి ఇస్తూ ఉంటారు. వారానికి ఒక్కసారి నిర్వహించే సంతలలో గిరిజన గ్రామ ప్రజలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మిగతా టైంలో అంత పెద్దగా కనిపించరు. అడవి తల్లిని నమ్ముకొని బ్రతికే వీళ్ళు అడవిలోకి వెళ్ళేటప్పుడు మాత్రం ఆత్మరక్షణ కోసం సొంతంగా తయారు చేసుకున్న బాణాల్ని తమ వెంట తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక వీరి కళా నైపుణ్యం, చేతితో ఎలాంటి వస్తువునైనా అవలీలగా తయారు చేయగలరు. అడవి నుంచి సేకరించిన వెదురు బొంగులతో ఇంటిలోకి కావలసిన ప్రతి వస్తువుని కూడా సొంతంగా వీరు చేతులతో తయారు చేసుకుంటూ ఉంటారు. ఇక వీరికి అడవిలో పెరిగే ప్రతి ఆకు, మూలికల గురించి వీరికి తెలుసు. ఏ జబ్బుకి ఏ మూలికలను వాడాలి అనేది. ఒక రోజుకి వీరు 5 నుండి 10 కిలోమీటర్లు ఈజీగా నడవగలరు. ఎంత పెద్ద కొండనైనా ఎక్కగలరు. ఎలాంటి నదినైనా వీరు ఈదగలరు. ఎలాంటి వారైనా తమ గ్రామానికి వస్తే ప్రేమతో ఆహ్వానిస్తారు. వారి ఇండ్లల్లోకి తీసుకొని వెళ్తారు. బాహ్య ప్రపంచానికి దూరంగా ఉన్నా కూడా మర్యాదలో వీళ్ళు ఏమాత్రం తీసిపోలేదు. ఇక వీళ్ళ ఆచారాలు, పట్టింపులు ఏ విధంగా ఉంటాయి అంటే, ఒక్కొక్క ఆదివాసీ తెగకు సంబంధించిన వారు వారి ఇష్టదైవాన్ని కొలుస్తూ ఉంటారు. కొన్ని గ్రామాలలో గ్రామ దేవతను ఊరి బయట ఉంటే, ఇంకొన్ని గ్రామాలలో తమ ఇష్టదైవాన్ని ఇంటి లోపల పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. వర్షాలు ప్రారంభమయ్యేటప్పుడు వీరికి పండగలు అనేటివి కూడా మొదలవుతాయి. అందులో పెద్ద పండగ భూమి పండగ. ఈ భూమి పండుగని మొదలు పెట్టుకునే ముందు దగ్గరలో ఉన్న సిటీ ప్రాంతానికి వెళ్ళి వారికి కావలసిన వస్తువులు అనేటివి తెచ్చుకుంటారు. తర్వాత రోడ్ల మీద డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. భూమి పండగని ఆదివాసీ గ్రామాలలో చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటారు. దట్టమైన అటవీ ప్రాంతాలలో ఉండటం వలన ఆదివాసీ గ్రామాలకు గవర్నమెంట్ నుండి వచ్చే ఎలాంటి సదుపాయాలు లభించడం లేదని 10-15 గ్రామాలు ఉన్న దగ్గర ప్రస్తుత గవర్నమెంట్ గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసింది. ఈ గ్రామ సచివాలయంలో ఆదివాసీ గ్రామంలో ఉంటున్న యువకులకు పని కల్పించి వారి ద్వారా గ్రామాలకు అంతో ఇంతో సదుపాయాలు చేకూరుతున్నాయి. గవర్నమెంట్ ఐటీడీఏ అధికారులు ఏదన్నా సదుపాయాలు కల్పించాలన్నా గిరిజన గ్రామ ప్రజలు అటవీ ప్రాంతాన్ని వదిలి బయటికి రావడానికి పెద్దగా ఇష్టం చూపిస్తలేరు. మారుతున్న టెక్నాలజీ పరంగా ప్రస్తుత స్మార్ట్ ఫోన్ల వినియోగం ఎక్కువ అవడంతో అంతో ఇంతో టెక్నాలజీకి దగ్గర అవుతున్నా సరే, వారు పుట్టి పెరిగిన ప్రదేశాన్ని విడిచి బయటికి వచ్చి ఉండటానికి పెద్దగా ఆసక్తి చూపిస్తలేరు. కరెంటు సదుపాయం లేకపోయినా, విద్యా వైద్యం అందకపోయినా పట్టణ ప్రాంతాలకు దగ్గరగా రావడానికి వీళ్ళు పెద్దగా ఇష్టపడరు. కొండ ప్రాంతాలలో జీవనాన్ని సాగిస్తున్న ఆదివాసులు ఎవరి దగ్గర ఏది ఆశించరు. వారి కష్టం మీదనే బ్రతకాలి అనుకునే గొప్ప మనసున్నోళ్ళు. ఎవరైనా ఏదైనా ఇస్తే అవతలి వారు ఏమనుకుంటారని తీసుకుంటారే తప్ప వారికి దేని మీద ఆశ అనేదే ఉండదు. ఇది ఏమైనప్పటికీ పచ్చని చెట్ల మధ్యలో ప్రకృతి ఒడిలో అడవి తల్లిని నమ్ముకొని బ్రతికే వీళ్ళకి మంచి జరగాలని కోరుకుందాం. మన Telugu adventures and travellers YouTube channel తరపున చింతూరు మండలంలో ఉన్న ఆదివాసీ గ్రామమైన బొడ్డుగూడెం అనే ప్రాంతంలో మా దగ్గర ఉన్న బడ్జెట్లో ఒక కుటుంబంలో ఉంటున్న ఇద్దరు పిల్లల వరకు మేము సహాయం చేయగలిగాము. మీలో ఎవరైనా జాతీయ రహదారి మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు ఆదివాసీ గ్రామాలు మీకు కనిపిస్తే ఆ ప్రాంతాన్ని ఒకసారి విజిట్ చేసి మీకు తోచినంత సహాయం చేయండి.
మేము తిరిగిన కొన్ని.
ఆదివాసీ ప్రాంతాలలో మాకు కనిపించిన దృశ్యాలు, వారు చెప్పిన పరిస్థితులను బట్టి బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటూ సరైన రహదారి మార్గం లేక, త్రాగటానికి నీళ్లు లేక వాళ్ళు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని కొంతమేరకైనా వారికి సహాయం చేయాలనే ఆలోచనతో ఈ వీడియో తీయటం జరిగింది. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చి ఉంటే మన Telugu adventures and travellers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.